మీ అడుగు జాడల్లో మేము నడవాలి అని మేము వచ్చాం కాబట్టి మాకు మీ ఏదో విధంగా సహాయం చేస్తున్నారు. కానీ అనుకున్నంత సహాయం మనము ఆ గవర్నమెంట్ మన జిల్లా పరిధిలోకే వెళ్తుంది మన సమస్య, అక్కడ నుంచి పైకి వెళ్ళట్లేదు. మనం ఎంత చేసినా దానికి గల కారణము మీకే మన అందరూ తెలుసు. మనలో యూనిటీ లేకపోవడం అనేది ప్రధాన సమస్య అని నేను అనుకుంటున్నాను. అలాగే నిరుద్యోగులు కూడా అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ 4,000 ఉన్నాయి, ఈ 5,000 ఉన్నాయి, ఒక వేలు ఈ 4,000 లేవు, ఒక వేలుతో అన్నం తినగలమా? తినలేం కదా. అంటే మనం ఆల్రెడీ యూనిటీగా లేం కాబట్టి వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇదే ఈ అన్ని సంఘాలు ఆదివాసి ఒక ఆదివాసిగా ఆలోచించి అందరు కలిసి ఇదే ఉద్యమం జరిగి ఉంటే ఈ డిఎస్సిలోనే మేము పోస్టులు సాధించుకోగలుగుతాం. లేక అవి సాధించకపోయినా ఆ పోస్టులు అనేది హోల్డ్లో పడేది. ఇంతకుముందు మేము మా పాడేరులో స్టార్ట్ చేసింది ఏప్రిల్లో స్టార్ట్ చేసాం, ఇది ఇదే మంత్ అక్టోబర్, అంటే దఫాదఫాలుగా చేసుకుని వస్తున్నాము. అంటే ప్రతిసారి అంటే మాకు ఇక్కడ విభజన ఉండడం వల్ల ఒకసారి జేఏసీతో చేస్తే ఒకసారి నిరుద్యోగ సంఘంతో చేస్తున్నాం. అలా రెండు వేరువేరుగా చేయాల్సి వస్తుండడం వల్ల అక్కడ జనాభా కనిపించట్లేదు. నిరుద్యోగులు వచ్చే వాళ్ళు అందరు రావట్లేదు. మాలాగా ఇప్పుడు నేనే ఉన్నాను ఫర్ ఎగ్జాంపుల్, ఈ డిఎస్సిలో నాకు 74 మార్కులు వచ్చింది, కానీ నాకు డిఎస్సి రాలేదు. ఒక ఎస్టీ అభ్యర్థిగా ఏ జిల్లాలకి అంత కటాపులు లేదు. మా పాడేరు ఫర్ ఎగ్జాంపుల్ మా పాడేరు గురించి చెప్తున్నాను. పాడేరులో 75.64 దాకా వచ్చింది డిఎస్సి. అంటే ఎంత అంటే మనకు బీసీడీ కటాఫ్ కన్నా ఎక్కువ వెళ్ళిపోయింది చెప్పాలంటే. మేము ఎందుకు నేను ఒక డిఎస్సి అభ్యర్థిగా చెప్తున్నానంటే, నా సార్ అన్నట్టు మనకు మన కంచెల దగ్గర ఫుడ్ వేరే వాడు తీసుకొని వెళ్ళిపోయాడు కదా, అప్పుడే నాకు నొప్పి విలువ తెలిసింది. అప్పుడు దాకా మేము ఎక్కడో ప్రశాంతంగా ఆ ఉన్న పోస్టులో 6 శాతంలో కొట్టేద్దామని ఎక్కడో కూర్చొని చదువుకున్నాం, రాలేదు. ఇప్పటికైనా మా నిరుద్యోగులు అనేవాళ్ళు అందరూ ఒక యూనిట్గా వచ్చాం. అలాంటప్పుడు మాకు పూర్తిగా సపోర్ట్ చేయకపోతే మేము ఎలా వెళ్ళగలము? ఇప్పుడు సార్ అన్నారు పోలీస్ స్టేషన్ అన్నారు, మాకు విద్యార్థులు మేము చదువుకున్న వాళ్ళు పోలీస్ స్టేషన్ అంటే భయం ఉంటుంది సార్. ఎందుకంటే మీరు ఉన్నారు సార్, కానీ భయం ఉంటుంది. ఎందుకంటే పోలీస్ అనక మాకు ఏదో కేసు అయిపోతే మా లైఫ్ ఏమైపోద్దో, భవిష్యత్తు ఉంది కదా అని ఒక భయం ఉంటుంది. దానివల్ల మేము ముందుకు వెళ్ళాము. అదే మీలాంటి వాళ్ళు ఆల్రెడీ సపోర్ట్ చేస్తున్నారు, మా వెనకాల ఉంటే మేము ఎందుకు భయపడతాం సార్? పాడేరులో మనం ధర్నాలు చేసినప్పుడు మాకు నిరుద్యోగులకి హౌస్ అరెస్ట్ కూడా చేశారు. చాలా సార్లు మా వాళ్ళు మీరు వీడియోలు అన్ని చూసుంటారు. అసలు ఎంత దారుణం అంటే ఎత్తుకొని వెళ్ళిపోయారు. అదో ధర్మన్న కూడా సార్ గారికి అయితే ఇంకా అలాగా లేడీస్కి సార్, లేడీస్కి ముగ్గురు లేడీస్కి పోలీస్ స్టేషన్ ఉదయం నుంచి సాయంత్రం 5 గంటల దాకా ఉంచారు. అది మన యూనిట్ లేకపోవడం మన లోపమే కదా సార్. మన అందరూ కలిసి యూనిట్గా పోరాడితే ఆ లేడీస్కి అంతసేపు ఉండాల్సిన అవసరం ఏంటి? మన దగ్గర లోపమే కదా సార్ అది. అలాగే అదే ఇందాక సార్ అన్నారు అన్ని తక్కువ టైం కాబట్టి చెప్తున్నా. టీఎస్సీ తీర్మానం అంటున్నారు కదా సార్. టీఎస్సీ తీర్మానంలో సభ్యులు మన ఎమ్మెల్యేలు ఉన్నారు. అలాగే ఎందుకు అడగట్లేదు మనం? మనది ఇప్పుడు మనం ఐటీడీఏ ముట్టడి చేస్తున్నాము. మా నిరుద్యోగులు మేము అంతే చేయగలం సార్. ఎందుకంటే ప్రజలు మాకు ఒక గైడెన్స్, వే ఆఫ్ థాట్, మా రూట్ అనేది క్లారిటీ లేదు మాకు. ఎందుకంటే ఓ సరైన సపోర్ట్, సరైన మార్గం చూపించే వ్యక్తులు లేక ఆ టీఎస్సీ తీర్మానంలో ఉన్న సభ్యులుకి ఎందుకు గవర్నమెంట్ మనకు ఎందుకు వాళ్ళకి పూర్తిగా గెజిటెడ్గా ఇవ్వట్లేదని మనం అడగాలి కదా సార్. అడిగామా ఇప్పుడు దాకా? అడగలేదు కదా. అందులో మనకు కూడా లోపం ఉంది కదా సార్. అది చేస్తేనే మనకు నెక్స్ట్ చట్టం అనేది వస్తుంది అంటున్నారు. ఎందుకు చేయట్లేదని మనం ఒక్కరోజైనా రోడ్ ఎక్కి అడిగేమా? మన దగ్గర లోపం ఉందా లేదా? లోపం ఉందా లేదా? ఉంది కదా సార్. అదొకటి. అయితే స్పెషల్ డిఎస్సి ఇప్పుడు మీరు అందరూ మనం అలా ఆల్రెడీ చూస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మాకే మేము నిరుద్యోగులు సార్. స్పెషల్ డిఎస్సి ఇప్పుడు నెక్స్ట్ డిఎస్సి ఇస్తామంటున్నారు. ఒకవేళ ఇస్తే మళ్ళీ 6% ఉంటుంది. ఇప్పుడు మేము అందరు కడుపు ఖాళీ ఆల్రెడీ రోడ్డు మీద ఉన్నాం సార్. ఆ కడుపు ఖాళీ రోడ్డు మీద ఉన్నాం కాబట్టి మేము వచ్చాం, మాకు తెలిసింది. మేము కూడా ఇప్పుడు ఎలాగైనా మనం సాధించుకోవాలి, సాధించుకుంటేనే కదా సార్ నెక్స్ట్ భరోసా ఉంటుంది. అలాగే ఇప్పుడు చూసుకున్నట్లయితే మేము పాడేరు నుంచి వచ్చాం. ప్రతి వాడు ఒక 100-200 ఇంట్లో అడుక్కుని తీసుకొని అమ్మ నాన్న దగ్గర తీసుకుని జీప్ ఏదో బుక్ చేసుకొని వచ్చాం సార్. అంటే ఇప్పుడు మాకు ఆర్థికంగా సపోర్ట్ లేనప్పుడు మేము పూర్తిగా ఉద్యమాల్లో కూడా ఎలా రాగలము? అంతే కదా సార్. మాకంటూ భరోసా ఉండాలి కదా. తల్లిదండ్రులు ప్రతిరోజు నేనే ఈరోజు ఇక్కడ వచ్చే ముందు మా ఇంట్లోకి సాయంత్రం వెళ్ళి ఇలా వెళ్తున్నాను అని చెప్తే అందరికీ లేని బాధ నీకెందుకు రాని మా నాన్నే నన్ను ప్రశ్నించాడు. నాన్న నేను నా కోసం అదే అందరి కోసం చేయట్లేదు, నా కోసం నేను చేసుకుంటున్నాను, నా భవిష్యత్తు కోసం చేసుకుంటున్నాను. మీరు పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా వెళ్తానని చెప్పేసి వచ్చాను. అయితే సార్ ఒకటే నిరుద్యోగ అదే ఆదివాసీ స్పెషల్ డిఎస్ సాధన కమిటీకి అండ్ ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీకి మా నిరుద్యోగులుగా మా విన్నపం ఏంటంటే, ఇప్పుడు ఈ చర్చలు మీ అభిప్రాయాలు చెప్పారు సార్. కానీ ఈ అభిప్రాయాలు అనేది ఇంతకుముందు సారు అప్పల నరసయ్య సార్ గారితో కానీ రామారావు సార్ గారితో మేము పాడేరులో చాలాసార్లు ముట్టాడిలో, ఇది ఐటీడీఏ ముట్టాడిలో కానీ అన్నీ అవన్నీ చెప్పారు. కానీ ఆ తర్వాత నుంచి ఇప్పుడు మనకు చేసేది ఏంటంటే తర్వాత ఏం చేద్దాం అనేది ఇక్కడ ఒక డిసైడ్ అవుతే మేము కూడా చాలా దూరం సార్. ఉదయం అందరూ 3:30 గంటలకు లేచి అక్కడ నుంచి చలి విపరీతమైన ఆల్రెడీ చలి స్టార్ట్ అయిపోయింది కాబట్టి బయలుదేరి వచ్చాం సార్. మేము త్వరగా దాన్ని నిర్ణయిస్తే దాన్ని బట్టి మేము కూడా వెళ్ళి మా ఇంట్లో చేరుకోవాలి కదా సార్. మా తల్లిదండ్రులు మా కోసం వెయిట్ చేస్తుంటారు. నేనే 8 అవర్స్ పట్టింది మాకు, ఇంకా వెళ్ళడానికి రాత్రి 12 అయిపోద్ది. కాబట్టి దయచేసి ఏంటంటే మా నిరుద్యోగులు కోరుకునేది ఏంటంటే ఇప్పుడు వచ్చే డిఎస్సి అయినా కాదు మిగతా జాబులు కూడా ఇప్పుడు ప్రతి పోస్ట్ తీస్తున్నారు, కానీ పేరుకే తీసుకొని మిగతావన్నీ 1, 2 కూడా ఇవ్వట్లేదు సార్. మెడికల్లో మా పాడేరు మెడికల్ హాస్పిటల్ తీశారు, 43 పోస్టుల్లో ఒకటే వచ్చింది సార్. అదే మరి ఎవరికి ఇచ్చారో తెలియదు. అలాగే మేము ఒకరోజు ఇలాగే నిరుద్యోగులము ఫలానా వీడియో అయితే ఒకసారి ఆపండి సార్, ఆపండి. ఎస్ఏకు ఒక 30 వచ్చింది, 60, మిగతా వాళ్ళందరూ నాన్ ట్రైబల్ వచ్చారు. ఇప్పుడు వాళ్ళందరూ వస్తున్నారంటే గల కారణం ఏంటి? 1/17 చట్టం ఉల్లంఘన అంటే అక్రమంగా ఆల్రెడీ చొరబడిపోయారు. వారు ఎలా వెళ్తారు? వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళ ఫ్యామిలీ వచ్చి స్థిరపడుతుంది. ఫ్యామిలీ స్థిరపడితే వాళ్ళకి ఎలా పంపిస్తాం? అప్పుడు ఏంటి, 1/17 చట్టం కూడా తీసేద్దామన్న ప్లాన్లో ఉన్నట్టే కదా సార్ గవర్నమెంట్. మీకు ఆల్రెడీ మీకు అనుభవం ఉంది, అవన్నీ తెలుసు. కాకపోతే మనం ఏంటంటే అవన్నీ చూసుకొని మేము ఇప్పటికైనా నిరుద్యోగులు యూనిటీ అయ్యండి సార్. మమ్మల్ని ఒక తాటిలో మమ్మల్ని ముందుండి మీ నడిపించండి సార్. మేము ఎలాగైనా మేము ముందుకు వెళ్తాం సార్, పోరాడి ఏదో విధంగా మనం గ్యారంటీగా సాధించుకుందాం సార్. అలాగే మాకు ఇప్పుడు వస్తున్న డిఎస్సి కానీ ఉన్న డిఎస్సి కూడా ఒప్పుకోవద్దు సార్. ఎందుకంటే మన పోస్టులు మనకు కావాల్సిందే. ఆల్రెడీ మేము స్టార్ట్ చేసింది ఢిల్లీ దాకా కూడా వెళ్ళింది సార్. ఇదో ఢిల్లీకి వెళ్ళారు మా ఇద్దరు అబ్బాయిలు. ఢిల్లీ ఎస్టీ కమిషన్కి వెళ్ళి మా అందరు రూపాయి రూపాయి కలెక్షన్ చేసుకొని ఢిల్లీ ఎస్టీ కమిషన్ కూడా వెళ్ళి ఫిర్యాదు చేసి, ఇది చేసి వచ్చారు సార్. ఎట్టి పరిస్థితుల్లో మనం న్యాయం అనేది గెలిచేదాకా పోరాడదాం సార్. దానికోసం ఏం చేయాలి, ఆచరణ ఎలా పెట్టాలి, దానికోసమే మీ పెద్దలందరూ మాట్లాడారు. ఇప్పుడు దానికోసం క్లారిటీ ఇచ్చేస్తే మేము త్వరగా మా ఇంటికి చేరుకోవాలి సార్. దయచేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.